ఇది మొహం పుల్ల అంటారు కొన్ని చోట్ల, వేప పుల్ల అంటారు, నీమ్. దీంట్లో ఎన్ని గుణాలు ఉన్నాయో తెలుసుకుంటుంటే ఇన్ని రోజుల తర్వాత ఆశ్చర్యం వేస్తుంది. మన తాతలు వాళ్ళు వాడుతున్నప్పుడు చూసాము, తర్వాత తర్వాత ఈ పేస్ట్ వచ్చిన తర్వాత అవి వాడటం మానేసాము. అయితే నెక్స్ట్ జనరేషన్ కానీ మనం ఎవరికైనా సరే ఏదైనా చెప్పాలన్నా కూడా కొంచెం తెలుసుకొని ఉండాలి. ఇది రోజు నేను వాడతాను దీని ఉద్దేశం కాదు, నేను పేస్ట్ వాడుతున్నాను, కానీ ఒక్కోటి ఒక్కోటి తెలుసుకుంటా వస్తున్నప్పుడు రే ఎన్ని ఎందుకు వదిలేసుకున్నావా అని బాధ కలిగింది కదా, దాని పరంగా ఇది చెప్తున్నాను. చాట్ జీపీటీ వాడదాం. చాట్ జీపీటీ అబద్ధం చెప్పదు, కానీ నేను అబద్ధం చెప్పాను ఏదో వీడియోల కోసం అనుకోని చాలామంది అనుకుంటుంటారు కదా, చాట్ జీపీటీని అడుగుదాం. ఈ లోపల మా బుడ్డోడు కూడా ఇది అలవాటు చేద్దాం అనుకుంటున్నా. చిన్ను ఇదిగోదా, చిన్ను నవ్వులుతావా? నవ్వులు లోపల ఇట్లా ఇట్లా అది నవ్వులు. అది యాంటీ బ్యాక్టీరియల్ అంటే మనం జనరల్గా తింటున్నప్పుడు వాడి ద్వారా బ్యాక్టీరియా లేదని కూడా ఇది మనం నోట్లో ఇది ఆల్రెడీ బ్రష్ చేయడం వల్ల, లేదంటే మీ టంగ్స్ కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి కదా ఏమైనా తినేదాన్ని, దాన్ని కూడా కాపాడే అవకాశం ఉంది. యాంటీ ఫంగల్, ఫంగస్ అంటే ఈ బూజులాగా ఫామ్ అవుతాయి కదా, దానికి కూడా యాంటీగా పనిచేస్తుందంట. దాంతోపాటు యాంటీ వైరల్ అంటే వైరల్ డిసీజ్ వస్తాయి కదా వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా లేదంటే వీటి ద్వారా కూడా అది మన కాపాడిద్దంట. ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి దీనికి. కొంతమందికి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది మాట్లాడేటప్పుడు, ఆ బ్యాడ్ స్మెల్ ఇది తగ్గించిద్దంట. దాంతోపాటు ఇది తిన్నప్పుడు ఒక బిట్టర్ కాంపౌండ్స్ దీంట్లో నుంచి రిలీజ్ అవుతాయి, అంటే కొంచెం చేదు రకమైన కాంపౌండ్స్ రిలీజ్ అవుతాయి. అవి fights odour causing bacteria, bacteria cause అయ్యే స్మెల్ బ్యాక్టీరియా వల్ల వస్తుంది కాబట్టి దాన్ని ఇది ఫైట్ చేస్తుంది అగెనిస్ట్గా. నవలటం వల్ల మన చిగుర్లు స్ట్రాంగ్ అవుతాయి అంట. ఇంప్రూవ్స్ బ్లడ్ సర్క్యులేషన్, మన చిగురు చుట్టూ బ్లడ్ సర్క్యులేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందంట. మన దీన్ని నవలంగా నవలంగా అంట మన సెలైవా నోట్లో ఆ సెలైవాని ఇంప్రూవ్ చేస్తుందంట. న్యాచురల్గా క్లీన్ చేయడానికి మౌత్గా అది ఉపయోగపడిద్ది అంట. పీహెచ్ లెవెల్స్ని కూడా అది బ్యాలెన్స్ చేస్తుందంట. సో ఇంత న్యాచురల్గా లక్షల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు ఇవన్నీ కనిపెట్టారు. మనం ఇప్పుడు పేస్ట్లు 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 అని చెప్పి ఆ పేస్ట్లు వాడటం వల్ల రంగు, దాంట్లో ఉన్న షుగరు, దాంట్లో ఉన్న కెమికల్స్ వల్ల మన క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంటుంది. సరే క్యాన్సర్ తీసి పక్కన పడేస్తే మనం అది వాడటం వల్ల మనకి ఈ న్యాచురల్గా అబ్జార్బ్ టంగ్ మీద ఉన్న టెస్ట్ టెస్టింగ్ బడ్స్ కానీ, లేదంటే న్యాచురల్గా సెలైవా జనరేషన్ కానీ, న్యాచురల్గా మనం మన టేస్ట్ తెలియటం కానీ, న్యాచురల్గా మన కల్ మన టీత్స్ మధ్య గమ్స్ గ్యాప్స్ కానీ, ఇవన్నీ కూడా పాను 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 డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సో రోజు మిమ్మల్ని ఇది వాడమని చెప్పండి, ఏదో నెలకోసారో లేదా వారానికోసారి ట్రై చేయండి. ట్రై చేయమని అడుగుతున్నాను తప్ప ఇది వాడకపోతే నేను మిమ్మల్ని అందరినీ చంపేస్తాను ఉద్దేశం కాదు. ట్రై చేస్తే మంచి జరుగుతుంది. మన పూర్వీకులు మనకి ఇచ్చిన గొప్ప వరం ఇది, ఏ దేశంలో లేదు, మనకే ఉంది. ఇది నిజమైతే, నేను చెప్పేది అబద్ధం కాదు, నిజమైతే షేర్ చేయండి.